హాయ్ అండి, మీరు చిన్న చిన్న మొక్కలకే, కుండీలో పెంచుకున్న మొక్కలకే ఎక్కువ పువ్వులు, ఇలా ఎక్కువ పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు పెంచుకోవాలనుకుంటున్నారా? నేనైతే మా గార్డెన్లో ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్తో నేను ఇలా కుండీల్లో మొక్కలను అయితే పెంచుకుంటున్నానండి. వాటితో చాలా చక్కటి రిజల్ట్ అయితే నేను తీసుకుంటున్నాను. ఎప్పుడు కూడా బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్, అలాగే ఇలా చిన్న చిన్న మొక్కలకే చక్కగా పండ్లు, కూరగాయలు అన్నీ తీసుకుంటున్నానండి. నేను తీసుకునే ఫెర్టిలైజర్స్ ఏంటో నేను మీకు ఒకసారి చూపిస్తాను. సో మనము మొక్కకి ఎక్కువ ఫ్లవర్స్ రావాలి అంటే కనుక బనానా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. బనానా మిక్స్ ఫ్లవర్ ఫెర్టిలైజర్ అనమాట. అలాగే ఇది వచ్చేసి plant growth NPK mix. Plant growth NPK mix ఏంటంటే మొక్క బాగా బ్రాంచెస్ బాగా రావడానికి, హెల్దీగా పెరగడానికి, అలాగే కొమ్మలు ఎక్కువ రావడానికి ఈ యొక్క ప్లాంట్ గ్రోత్ NPK mix. వీటితో పాటు మనము కొద్దిగా బోన్ మీల్ కూడా అందించాలి. బోన్ మీల్ చాలామందికి బోన్స్తో తయారు చేసిన యానిమల్ బోన్స్తో ఉండదు, ఇష్టం ఉండదు. మేమైతే organic veg bone meal prepare చేసి ఇస్తామన్నమాట. సో ఈ బోన్ మీల్ ఏంటంటే ముఖ్యంగా మొక్కలకి కొద్దిగా ఒక స్పూను ఒక 10 డేస్కి ఒకసారి ఇస్తే సరిపోతుంది. ఈ బోన్ మీల్ మనకు మొక్కల్లో ఏంటంటే మంచి కాల్షియం, ఫాస్ఫరస్ రిచ్గా ఉంటాయి కాబట్టి ఆకులు అనేవి మంచిగా హెల్తీగా, ఇక్కడ చూడండి ఎంత గ్రీనరీగా మళ్ళీ ఇలా చిగుర్లు వస్తూ చక్కగా హెల్తీగా పెరగటానికి బోన్ మీల్ అయితే చాలా చాలా అవసరం అనమాట. అలాగే వాటి యొక్క స్ట్రక్చర్ కానీ ఇప్పుడు చూస్తున్నారు స్కెలిటన్ అనమాట. స్కెలిటన్ ప్రిపేర్ అవ్వడానికి ఇప్పుడు ఈ ఫ్రూట్ ఉందా, దీని అప్పర్ లేయర్ అనేది ఇలా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి ఫాస్ఫరస్, కాల్షియం ఇవన్నీ చాలా అవసరం, అలాగే ఆకులకి కూడా. సో దానికోసం ఈ యొక్క వెజ్ బోన్ మీల్. ఓకే, ఇది వీటితో పాటు 2 లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తాను. ఒకటి వచ్చేసి గిర్ కౌ పంచగవ్య. గిర్రావు మూత్రం అనేది చాలా చాలా వాల్యుబుల్ అండి, బంగారం ఉందంటారు, అంత చక్కటి పోషకాలు అయితే ఉంటాయి. సో ఈ పంచగవ్యలో ఆవు పేడ, ఆవు మూత్రము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి వీటన్నిటితో తయారు చేసిందనమాట. అలాగే ఇది గిర్రావు ద్రవ జీవామృతం. ద్రవ జీవామృతంలో పుట్టమట్టి, ఆవు మూత్రము, ఆవు పేడ, బెల్లము, తర్వాత అలాగే శనగపిండి వీటన్నిటితో తయారు చేస్తాం కాబట్టి ఇందులో చక్కటి అంటే మట్టిలో చాలా సూక్ష్మజీవులు ఉంటాయి కదా, వాటిని పెంచి పోషించి మళ్ళీ మనము మొక్కలకి ఇవ్వడం అనమాట. సో మనం అప్పుడప్పుడు ఇలా పోషకాలు అందిస్తూ ఉండాలి, ఎవ్రీ 10 డేస్కి ఒకసారి.
వీటిని యూస్ చేయడం కూడా చాలా తేలికండి. అన్నీ కూడా పౌడర్స్ అన్నీ కూడా నేను ఒక 3 లీటర్స్ వాటర్ తీసుకుని బకెట్లో అన్నీ యాడ్ చేస్తున్నాను. అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. తర్వాత మనము చక్కగా మిక్స్ చేసుకుని ఓవర్ నైట్ సోకింగ్ చేసి మళ్ళీ వాటికి ఒక డబల్ వాటర్ కలిపి కూడా మనము మొక్కలకి ఇవ్వచ్చు. చక్కగా మొక్క మొదట్లో అయితే పోసుకోవాలి. ఈ ప్రోడక్ట్స్ కావాలంటే కనుక మీరు ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే నేను వాట్సాప్ లింక్ కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను.